ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు ప్రేక్షకులందరికీ. అందరూ ఆరోగ్యంగా, ఆనందంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా, ఆర్థిక పరంగా, కుటుంబ పరంగా ఎదగాలని, సంతోషంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి మనసా వాచా ప్రార్థిస్తూ ఉన్నాను. రెండు వేల ఇరవై ఐదులో ద్వాదశ రాసుల యొక్క గ్రహ సంచారం ఏ విధంగా ఉంది, నాలుగు గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి మన భవిష్యత్తు ఏ విధంగా ఉంటుంది మనం ఇప్పుడు తెలుసుకుందాం. శని సంచారంలో మార్పు రెండు వేల ఇరవై ఐదులో మార్చి ముప్పయో తేదీన జరుగుతుంది. అంటే శని కుంభరాశిలో నుంచి మీనరాశిలో సంచరిస్తున్నాడు. అలాగే గురువు రెండు వేల ఇరవై ఐదు మే పదిహేనో తేదీ దేవగురువు అయినటువంటి బృహస్పతి వృషభ రాశిలో నుంచి మిథున రాశిలో సంచరిస్తున్నాడు. అలాగే రెండు వేల ఇరవై ఐదు మే నెల పద్దెనిమిదవ తేదీ రాహుకేతువులు మార్పు జరుగుతుంది. రాహు మీనరాశిలో నుంచి కుంభరాశిలోనికి సంచరిస్తున్నాడు. అలాగే కేతు గ్రహం కన్యారాశిలో నుంచి సింహరాశిలోకి సంచరిస్తుంది. ఇవి గ్రహాల యొక్క సంచారము. ముందుగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మేషరాశి వారికి ఏ విధంగా ఉంటుంది, ఆర్థిక పరంగా ఏ విధంగా ఉంటుంది, ఉద్యోగ పరంగా ఏ విధంగా ఉంటుంది, కుటుంబ పరంగా ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మన ఇబ్బందులను బట్టి మన పరిహారాలు చేసుకొని మన జీవితాన్ని సంతోషదాయకంగా చేసుకుందాం. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి, కృత్తికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారికి, అలాగే మీ పేరులో చూ చే చోళ అనే అక్షరం మొదటగా కలవారికి, అలాగే లీలు లేలు అనే అక్షరం మీ పేరులో మొదటగా ఉన్నవారికి, ఆ అనే అక్షరము మీ పేరులో మొదటగా ఉన్నవారికి ఈ మేషరాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి.
మార్చి ముప్పయో తేదీని శని కుంభంలో నుంచి మీనంలోకి సంచరిస్తున్నాడు. అంటే ఏలినాటి శని ప్రారంభమవుతుంది మేషరాశి వారికి. ఖర్చులు అధికంగా ఉంటాయి. అలాగే శత్రువుల భయం కూడా ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదులో అట్లనే రాహు సంచారం అద్భుతంగా ఉంది. అంటే రాహు పదకొండో స్థానంలో ఉంటే లాభస్థానము అంటారు. అంటే లాభస్థానంలో రాహు ఉన్నాడు అంటే ప్రాపర్టీస్ కొంటారు, ఇళ్ళు కొంటారు, రకరకాల విల్లాలు కొనాలనేటువంటి మీ కోరిక నెరవేరుతుంది. అన్ని విధాలుగా బాగుంటుంది. విదేశాలకు వెళ్ళాలి, అక్కడ మనం స్థిరపడాలి అనుకునే వారి కోరిక నెరవేరుతుంది. విదేశాలకు వెళ్ళి అక్కడ చదువు కోసం సీటు సంపాదించుకొని అక్కడికి వెళ్ళాలి అనుకునే విద్యార్థులకు రాహు పదకొండో స్థానంలో ఉంటే లాభస్థానంగా ఉంటుంది. రాహు సంచారం అద్భుతంగా ఉంది ఈ మేషరాశి వారికి. అంటే విదేశాలకు వెళ్ళి అక్కడ స్థిరపడాలి అనుకున్న వారికి చాలా బాగుంటుంది. విద్య కోసం సీటు సంపాదించి అక్కడికి వెళ్ళి చదువుకోవాలి అనుకునే వారికి కూడా చాలా బాగుంటుంది. విదేశాల్లో గ్రీన్ కార్డు కోసం ప్రయత్నం చేస్తున్న వారికి కూడా గ్రీన్ కార్డు వచ్చేటువంటి యోగం కూడా ఉంది. విదేశాలలో వ్యాపారం చేస్తూ మంచి లాభాల్ని పొందాలి అనుకునే వారికి కూడా బాగుంది. అలాగే స్నేహితులతో కలిసి వ్యాపారాలు అభివృద్ధి పరుచుకోగలుగుతారు. అలాగే స్నేహ సంబంధాల్ని మెరుగుపరుచుకోగలుగుతారు. పద్దెనిమిదవ తేదీ రాహుకేతువుల యొక్క మార్పు అంటే పదకొండవ స్థానంలో రాహు, ఐదవ స్థానంలో కేతువు సంచరిస్తున్నారు. అంటే ఐదో స్థానంలో కేతు సంచరించడం వల్ల సంతానపరంగా కొంచెం ఇబ్బందులు కలుగుతాయి. ప్రెగ్నెన్సీతో ఉన్న వాళ్ళకు కూడా కొంత జాగ్రత్త చాలా అవసరంగా ఉంటుంది. మే పదిహేనో తేదీ గురుబలం చాలా అద్భుతంగా ఉంది. అంటే గురువు పదిహేను తేదీ తర్వాత గురువు వృషభంలో నుంచి మిథునంలోకి సంచరిస్తున్నాడు. అందువల్ల గురుబలం కొంత తగ్గి గురువు మూడో స్థానంలో సంచరిస్తున్నాడు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మీకు గురువు మూడో స్థానంలో సంచరిస్తున్నాడు కాబట్టి మీ పనులన్నీ కూడా పూర్తి చేసుకోగలుగుతారు పదిహేనో తేదీ లోపుగా. పదిహేనో తేదీ లోపుగా మీరు పనులన్నీ పూర్తి చేసుకోగలిగితే అద్భుతమైనటువంటి విజయాన్ని సాధిస్తారు. తర్వాత కొంచెం నిదానంగా వెళతాయి. వ్యాపారస్తులు కూడా మీ వ్యాపారాన్ని మంచి లాభాలు పొందే విధంగా ఉంటుంది ఈ పదిహేను మే పదిహేనో తేదీ లోపల చేసుకుంటే. నిరుద్యోగులకు మే పదిహేనో తేదీ లోపల ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశాలు కూడా బాగా కనిపిస్తున్నాయి. విద్యార్థులు విద్యారంగంలో మీరు అనుకున్న ర్యాంకు సంపాదిస్తారు, అనుకున్న స్టేజీకి వెళ్ళగలుగుతారు, మీరు అనుకున్న గోల్ని కూడా కొట్టగలుగుతారు. విదేశాలలో సీట్ల కోసం ప్రయత్నం చేస్తున్న వారికి, ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి రాహు బాగా సహకరించడం జరుగుతుంది. ఆర్థిక పరంగా బాగుంటుంది. వీరికి ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి. స్నేహితులతో జాగ్రత్తగా ఉండండి. చెడు స్నేహాల వల్ల, వ్యసనాల వల్ల మీ భవిష్యత్తును పాడు చేసుకోవద్దు. ప్రేమికులకు చాలా బాగుంటుంది. ప్రేమ వ్యవహారాల్లో ఉన్న వారికి పెద్దల సహాయ సహకారాలంతా వివాహం దాకా వెళతారు, వివాహం చేసుకుంటారు. స్వగృహ ప్రాప్తి ఉంది. సొంత ఇల్లు కొనుక్కోగలుగుతారు, విల్లాలు కొనుక్కోగలుగుతారు, పొలాలు, గృహాలు, ఇల్లులు కొనుక్కోగలుగుతారు. వాహన యోగం ఉంది, వాహనాలు కొనుక్కోగలుగుతారు. అలాగే స్త్రీలు బంగారు ఆభరణాలు కూడా కొనేటువంటి యోగం ఉంది. సాఫ్ట్వేర్ రంగంలో వాళ్ళకు కూడా బాగుంటుంది. అలాగే రాజకీయ నాయకులకు కూడా అద్భుతంగా ఉంది. సంఘంలో ఒక గొప్ప వ్యక్తిగా, ఒక శక్తిగా మంచిగా గుర్తించబడగలుగుతారు. మీ స్నేహితులు తప్పకుండా మీకు సహాయం చేసేటువంటి యోగం ఉంది. కుటుంబంలో అందరూ పుణ్యక్షేత్రాలను దర్శించుకోవడం జరుగుతుంది. కుటుంబంలో విందు వినోదాల్లో పాల్పంచుకోవడం జరుగుతుంది. అందరూ హాయిగా ఆనందంగా ఉంటారు, ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారు. మీరు ఇంకా అధికమైనటువంటి ఫలితాలు పొందడం కోసం దక్షిణామూర్తిని, అన్ని గురుస్థానంలో ఉన్న దక్షిణామూర్తిని ప్రార్థించండి. ఆయన స్తోత్రాన్ని ప్రతిరోజు వినండి, అద్భుతంగా ఉంటుంది. అలాగే శనగలు శనగలు నానబెట్టి వాటిని వేయించి అందరికీ పంచండి. అలాగే మంగళవారం పూట కుక్కలకు ఆహారాన్ని పెట్టడం వల్ల కూడా చాలా బాగుంటుంది. గణపతికి గరికలతోటి పూజించండి. ఇవన్నీ కాకుండా మీరు శని ప్రభావాన్ని తప్పించుకోవటం కోసం గురువు గురువు కొరకు, కేతువు కొరకు, రాహు కొరకు, శని కొరకు మీకు సంబంధించినటువంటి మంచి ఆయిల్స్ మా దగ్గర ఉన్నాయి. వాటిని వాడటం వల్ల సులభంగా మీరు మీ జీవితాన్ని మార్చుకోగలుగుతారు. దానాలు చేయాలన్నా, జపాలు చేయించుకోవాలన్నా స్థితి యోగ్యత లేని వాళ్ళు ఈ ఆయిల్ వాడుకోవడం వల్ల అద్భుతమైనటువంటి రిజల్ట్ వస్తాయి. తొమ్మిది గ్రహాల యొక్క మన ఆయిల్స్ అన్నీ మా దగ్గర ఉన్నాయి. వ్యాపారంలో వృద్ధి రావడం కోసం బిజినెస్ ఆయిల్, ధనం అంటే ధనాకర్షణ కోసం ధనం ఆయిలు, అలాగే చదువుకొని ఉద్యోగం లేని వారికి ఉద్యోగం ఆయిలు, ఇవి కాకుండా షట్చక్రాలకు సంబంధించిన oils, heart oil, sugar oil, body pains, తర్వాత స్త్రీలకు సంబంధించినటువంటి విషయాల oil, thyroid oil, joint pains, తర్వాత ఆల్కహాలు అలవాటు ఉండి తగ్గలేని వారికి ఆల్కహాల్కి సంబంధించినటువంటి ఆయిల్స్, జ్ఞానం అంటే చదువులో వెనకబడుతున్నటువంటి విద్యార్థులకి మంచి జ్ఞాపక శక్తి కోసం మంచి ఆయిల్స్, ఇవన్నీ కూడా మన దగ్గర ఉన్నాయి. వీటిని వాడడం వల్ల మీరు భవిష్యత్తులో మేము సులభంగా ఎదగడానికి ఒక మంచి అవకాశం లభిస్తుంది మీకు. సర్వే జనా సుఖినో భవంతు. మన దగ్గర సులభమైన పద్ధతిలో ఆయిల్స్ లభిస్తున్నాయి. ఇవి దేనికంటే నవగ్రహాలకు సంబంధించినటువంటి ఆయిల్స్. ఈ ఆయిల్స్ తొమ్మిది గ్రహాలకు సంబంధించినవి. ఈ తొమ్మిది గ్రహాల్లో ఈ రెండు వేల ఇరవై ఐదులో ఏ గ్రహాలు ఎవరికి బాగలేదో తెలుసుకున్న తర్వాత ఆ గ్రహాలకు సంబంధించిన ఆయిల్స్ మీరు వాడడం వల్ల ఆ గ్రహాల యొక్క ఉద్రిక్తత నుంచి బయటపడతారు. మీరు అనారోగ్యంతో ఉన్న వాళ్ళకి అనారోగ్యపరంగా ఉన్నటువంటి ఆయిల్స్ మీరు వాడుకోవడం వల్ల ఆరోగ్యవంతులు అవుతారు. బిజినెస్ ఆయిల్, బిజినెస్లో వ్యాపారంలో దెబ్బతింటున్న వారికి వ్యాపారంలో దెబ్బతింటున్న వారికి వ్యాపారానికి సంబంధించినటువంటి ఆయిల్ అంటే బిజినెస్ ఆయిల్ ఉంటుంది. అలాగే చదువుకోని ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి చదువుకోలో చదువు కోసం ఉద్యోగం కోసం ప్రయత్నం ఉద్యోగం సంబంధించిన ఆయిల్స్ ఉంటాయి. అట్లాగనే ధనం ఇబ్బంది పడుతున్న వారికి ధనాకర్షణ సంబంధించినటువంటి ఆయిల్స్ మన దగ్గర ఉంటాయి. వాటిని సులువుగా వాడుకోవచ్చు. అట్లాగనే మన బాడీలో షట్చక్రాలకు సంబంధించినటువంటి ఆయిల్స్ ఉంటాయి. షుగర్కి సంబంధించినవి, హార్ట్కి సంబంధించినవి, థైరాయిడ్కి సంబంధించినవి, మీకు వెయిట్ లెస్ అంటే వెయిట్ లాస్ అవ్వడానికి ఆయిల్స్, ఇంకా పైల్స్కి, ఇంకా పిల్లలు జ్ఞాపక శక్తి లేకుండా ఇబ్బంది పడుతూ మర్చిపోతున్నారనుకున్నప్పుడు, స్టడీస్లో వెనకపడుతున్నారనుకున్న పిల్లలకు సంబంధించి జ్ఞాపక శక్తికి సంబంధించిన ఆయిల్స్ ఉంటాయి. పెద్దవాళ్ళకు కూడా అది వాడుకోవచ్చు.
ఇంకా మీరు రకరకాలైనటువంటి ఆయిల్స్ అన్నీ కూడా మన దగ్గర మీకు లభిస్తాయి. సులభమైన మార్గంలో, సులభమైన పద్ధతిలో మీరు మీ ఆరోగ్యాన్ని డెవలప్ చేసుకోవచ్చు, ఇంకా ఆర్థిక పరంగా ఎదగవచ్చు. మీకు ఏదన్నా ఇబ్బంది ఉన్నా నన్ను కాంటాక్ట్ చేయండి. అలానే మీకు ఏదైనా డౌట్ ఉన్నా కూడా నన్ను కాంటాక్ట్ చేసినా మీకు నేను అందించగలను. సర్వే జనా సుఖినో భవంతు.